స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడిను డాక్టర్ రమేష్ గాజుల ఎండోస్కోపిక్ స్పైన్ ఆర్థో సర్జన్ అండ్ పెయిన్ ఫిజిషియన్ పెనిషియా స్పైన్ పెయిన్ ఆర్థో అండ్ స్లీప్ సెంటర్ ఉప్పల్ హైదరాబాద్ మనం ఒక రెండు మూడేళ్ళ క్రితం మీరు అందరూ ఉంటారు చాలా కెమెరాస్ పెట్టి అది చాలా మానిటరింగ్ చేయడం జరిగింది ఈ ఇయర్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ నేను మన జిల్లాలో కుక్నూర్పల్లి పోలీస్ స్టేషన్లో సహకారంతో పదహారు సిసిటీవీలు పెట్టడం జరిగింది దానికి మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాం అయితే నాది ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఈ కెమెరాను పెట్టడం ఒక అయితే అది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద పని అయిపోయినట్టే కెమెరా పెట్టిన తర్వాత తర్వాత ఆ కెమెరాలు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ మనకు కెమెరా ఉంది కెమెరా పని చేయకపోతే అది వేస్ట్ కాబట్టి ఈ కెమెరాలు ఇన్ ఫ్యూచర్ ఎన్ని రోజులైతే గ్యారంటీ ఉందో దాని తర్వాత కూడా అవి ఎంతవరకు అయితే చేయాలో అంతవరకు పని చేస చేసేటట్టు చూసుకోవడం కూడా మన బాధ్యతనే దానికి పోలీస్ అండ్ మీరు అందరం కలిసి దాన్ని బాగా పనిచేసేటట్టు చూసుకోవాలి అండ్ మీ అందరికీ తెలుసు ఒక్క సిసిటీవీ ఉంటే వంద మంది పోలీసులతో అని వినే ఉంటారు కదా మీరు ఒక్క సీసీటీవీ ఉంటే చాలు వంద మంది పోలీసులు చేసినంత పని ఒక్క సిసిటీవీ చేస్తుంది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అనుకుంటున్నాను ఈ మధ్య ఒక దొంగతనం జరిగింది ఒక పోలీస్ స్టేషన్ ఒక పది తులాల బంగారము వాళ్ళు ఇల్లు కాలం వేసుకొని పోయింది వేసుకొని పోయిన తర్వాత డే టైంలోనే మళ్ళీ సాయంత్రం వచ్చి చూసేవరకి ఇల్లు కాలం పగలబెట్టింది మన ఇన్స్పెక్టర్ ఎస్ఐ అందరూ కూర్చోబెట్టి అదే ఎందుకు ఎక్కడ చేసుకుంటుందో తనం ఎక్కడ ఉన్నాము అంటే అతను ఏం చెప్పిందంటే అసలు ఏంది సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు నేను మూడు నెలల నుంచి మా ఇంటి నుంచి బయటికి వెళ్ళలేదు నేను మొత్తం మా ఇంట్లోనే ఉన్నా అసలు మీరు అన్నీ నా మీద లేనుకొని ఎవరన్నా చేస్తున్నారు నేనన్నీ చేస్తాను దొంగతనంలో అది కానీ దానికి మనల్ని చాలా ఓకేగా చాయ్ తాపిచ్చి మంచిగా కూర్చోబెట్టి చాలాసేపు అడగడం జరిగింది ఇంకెంతసేపటికి ఒక్కొక్క పోతే అప్పుడు ఏం చేసిందంటే సీసీటీవీ ఫుకేజ్ తీసి ఇది రండి ఇంటి దగ్గర ఉన్న సీసీటీవీ కెమెరాలో ఆయన దొంగతనం చేసింది రేపాటు అప్పుడు అవును సార్ ఆ ఒక్కరోజు నేను వచ్చిన లేకపో ఏం మాట్లాడకుండా ఆ ఒక్కరోజు నేను వచ్చిన సార్ దాని తర్వాత ఎక్కడ వీడియో అదే ఒక్క సీసీ టీవీలో ఆయన రికార్డు కాకుండా ఉండి ఉంటే నిజంగా మనం అరే పాపం మీ ఇంత వాళ్ళు చెప్తున్నాడు ఇంటి పక్కలో అవును సార్ ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటున్నాడు అని అంటారు ఎవరు ఏం చెప్పరు అవును పక్కన చేయలేదు అంటారు నిజంగా ఇది ఇవాళ జరిగింది ఇవాళ మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ లో కూడా మేము ఇది మాట్లాడుకోవడం జరుగుతుంది కాబట్టి సీసీటీవీ అనేది ఉంటే ఎవ్వరూ మనకేం చెప్పాల్సిన అవసరం లేదు దొంగతనం చేసిన ఎప్పటికీ ఒప్పుకోడు అది చూపించినాం అనుకోండి ఆటోమేటిక్గా నోరు మూసుకొని అవును నేనే తప్పైంది అని అంటారు ఇంపాక్ట్ మనం కళ్ళతో చూసిన దానికంటే సీసీటీవీలో కనిపించిందంటే ఇంకా అది అంతే కదా సీసీటీవీలో కనిపించినట్టు మనం వచ్చినట్టు అక్కడ అందుకని నేను మీకు చెప్పేది ఏంటంటే కంపల్సరీ ఈ సీసీటీవీలు ఉండడం వల్ల మనకు దొంగతనాలు చెత్త వ్యతిరేకమైన పనులు అట్లాంటివి చేసేది మనం డిటెక్ట్ చేయడమే కాకుండా ఎవరైనా అది చెయ్యాలంటే కూడా భయపడతాం అమ్మ ఇక్కడ కెమెరాలు ఉన్నాయి నేను కూడా ఒకటి ఉంటుంది కాబట్టి ఎన్ని కెమెరాలు ఉంటే మీరు చాలా మంది బయట దేశాలకు పోయి వచ్చింటారు కదా ఎవరైనా పోయిందా తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవుతారు జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్ సోషల్ మీడియాలో ట్రెండ్స్ టీ వన్ స్టాప్ సొల్యూషన్ లైఫ్ టీవీ యాప్ వాయిస్ సెర్చ్ ఆప్షన్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది